తెలంగాణ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తుందని AICC టి యు రాష్ట్ర కార్యదర్శి యాదగిరి అన్నారు. ఢిల్లీలో ఫిబ్రవరి 24, 25, 26వ తేదీల్లో జరగనున్న AICC టి యు 11వ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ ముందు ప్రచారంతో పాటు కరపత్రాన్ని ఆవిష్కరించారు. 30 సంవత్సరాల నుండి All India Central Council of Trade Union కార్మికుల హక్కుల కోసం కృషి చేస్తుందని, కార్పొరేట్ శక్తులకు అనుకూలమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులు కాలరాస్తున్నాయని, లేబర్ కోడ్ రద్దు, నూతన క్రిమినల్ చట్టాలు, ప్రైవేటీకరణపై ఎప్పుడూ AICC కార్మిక సంఘం పోరాడుతూనే ఉంటుందని యాదగిరి తెలిపారు.
మహాసభలను జయప్రదం చేయండి. AICC మహాసభలను జయప్రదం చేయండి. AICC మహాసభలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. జాతీయ మహాసభల్ని జయప్రదం చేయండి. AICC జాతీయ మహాసభల్ని జయప్రదం చేయండి. జాతీయ మహాసభల్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జయప్రదం చేయండి. AICC జాతీయ మహాసభల్ని జయప్రదం చేయండి. కార్మిక జాతీయ మహాసభల్ని, కార్మిక రంగ జాతీయ మహాసభల్ని. వరంగల్ జిల్లా కేంద్రం ఎనుమాముల మార్కెట్ సంబంధించినటువంటి వ్యవసాయ మార్కెట్ దగ్గర AICCTU జాతీయ 11వ మహాసభల కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో AICCTU మహాసభ జరిగిన తర్వాత జాతీయ మహాసభను జయప్రదం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులను ఈ భాగస్వాముల్ని చేయడం కోసము AICCTU ఆ కరపత్రము ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాలు అమలు జరగడం లేదు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము దీనికి కనీస వేతనాలకు సంబంధించినటువంటి చట్ట సవరణ చేసి కనీస వేతనాలని పెరిగిన ధరలకు అనుగుణంగా రేట్లు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మొత్తము అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మిక సంబంధించినటువంటి ఆర్గనైజేషన్గా AICCTU గత 35 సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా కార్మిక సమస్యల్ని పరిష్కరించడం కోసము ESI, PF, కనీస వేతనాలు, పని భద్రత, ఉపాధి రక్షణ కోసము ఈ కార్మిక వర్గ పోరాటాల్ని నిర్వహించడం జరుగుతుంది.
ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఫిబ్రవరి 24 నాడు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి 25, 26 ఆల్ ఇండియా జాతీయ మహాసభ ఏఐసిసిటిగా నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభను జయప్రదం చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు హాజరయ్యి ఈ మహాసభను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు అక్కెనపల్లి యాదగిరి, ఏఐసిసిటియు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.